హాయ్ అండి అందరికీ. నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈ రోజు రెసిపీ వచ్చేసి నేతి మినప సున్నుండలండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు చేసుకోవచ్చండి ఈ సున్నుండల్ని. పండగ వచ్చిందంటే చాలండి, మన అమ్మమ్మలు, నాన్నమ్మలు, మనవరు, మనవరాళ్ళు, కూతుళ్ళు, అల్లుళ్ళు అందరూ పండగకి వస్తారు. అలాగని ఈ విధంగా అయితే స్వీట్ రెసిపీని చేస్తూ ఉంటారండి. ఇది మన సాంప్రదాయకమైన వంటకం అండి. మినప సున్నుండలు చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దాన్ని ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా నేను సాయి మినపప్పుని ఒక అర కేజీ దాకా తీసుకున్నానండి. అలాగే టూ టేబుల్ స్పూన్లు అయితే తొక్క మినపప్పుని తీసుకున్నాను. టూ టేబుల్ స్పూన్లు అయితే బెల్ బియ్యాన్ని తీసుకున్నానండి. అలాగే అర కేజీ మినపప్పుకి అర కేజీ బెల్లాన్ని తురుముకుని పెట్టుకున్నానండి. ఇవి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయిని పెట్టుకుందామండి. కడాయి వేడెక్కిన తర్వాత మనం ఈ పప్పునైతే ఇందులో వేసేసుకుందామండి. అలాగే తొక్కపప్పును కూడా టూ టూ టేబుల్ స్పూన్లు అయితే వేసుకుంటున్నానండి. ఈ రెండాటిని కలిపి లో టు మీడియం మంట మీద పెట్టుకుంటూ నిదానంగా వేయించుకుందామండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. చాలా ఎక్కువ టైం పట్టినా పర్వాలేదండి, కానీ నిదానంగా వేయించుకుంటే దీని టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. మనం హై ఫ్లేమ్లో పెట్టేసి మనం వేయించేసుకుంటే మనకి పప్పు అన్నది లోపల దాకా వేగదండి. పైన అయితే మాడిపోతుంది తప్ప. ఇలాగా కలర్ చేంజ్ అయ్యి మంచి సువాసన వచ్చేదాకా వేయించుకోవాలండి మినప్పప్పుని. అలా వేగిన తర్వాత టూ టేబుల్ స్పూన్లు అయితే బియ్యాన్ని వేసుకుని అవి కూడా వేయించేసుకోవాలండి. బియ్యం తొందరగానే వేగుతాయి కాబట్టి మినప్పప్పు వేగిన తర్వాత బియ్యాన్ని వేసుకుంటే సరిపోతుందండి. రెండు కలిపి ఇలా ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేగిన అన్నిటిని కూడా స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుంటున్నానండి. ఇలా ఈ ప్లేట్లో వేసేసుకుని చల్లారబెట్టేసుకుందామండి. అలాగే మనం కడాయిలోనే వదిలేస్తే మనకి కింద మాడిపోతూ ఉంటాయండి. అలా కాకుండా ఇలా ప్లేట్లో వేసేసుకుంటే మనకి సమానంగా ఇలా అయితే ఉంటాయండి. ఇలా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లో అయితే వేసేసుకుందామండి. మీకు మిక్సీ జార పట్టకపోతే కొద్ది కొద్దిగా వేసుకుని మిక్సీ పట్టించుకోండి. లేదంటే మిల్లుకి ఇచ్చేస్తే వాళ్ళే పిండి పట్టించేస్తారండి. అలా కాకుండా ఇలా వేసేసుకోవచ్చండి. నాకైతే మిక్సీ జార్లో పట్టేసిందండి మొత్తం మొత్తం పప్పు అంతా కూడా. ఈ పప్పునైతే నేను అలా మిక్సీ పట్టించేసుకున్నానండి. చూసారు కదండి, వద్దే మెత్తగా కాకుండా అలాగని వద్దే బరకగా కాకుండా ఇలా మీడియంగా ఇలా పిండినైతే పట్టించుకోవాలండి. ఇలా మిక్సీ పట్టించేసుకున్న ఈ పిండినైతే ఒక ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్లో అయితే వేసేసుకుంటున్నానండి.
ఇలా వేసేసుకోవాలండి. మొత్తం పిండినంతా కూడా వేసేసుకుని ఇప్పుడు ఇందులో తురిమిన బెల్లాన్ని ఒక అర కేజీ దాకా తీసుకున్నానండి. ఇక్కడ స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఉంటే ఇంకొంచెం స్వీ ఇంకొంచెం బెల్లం అన్నది వేసుకోండి. స్వీట్ తక్కువ తినేవాళ్ళైతే ఇదే బెల్లంలోంచి కొంచెం బెల్లం తీసేసుకోండి, సరిపోతుందండి. ఇలా బెల్లాన్ని పిండిని బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లో ఈ పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం మిక్సీ పట్టించేసుకోవాలండి. అలా మిక్సీ పట్టించడం వల్ల మనకి బెల్లం అంతా కూడా ఉండలేమీ లేకుండా ఈ పిండిలో అయితే కలిసిపోతుందండి. చూసారు కదండి, ఈ విధంగా అయితే మిక్సీ పట్టించుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ పట్టించుకోవాలండి. ఇలా మొత్తం పిండినంతా కూడా పిండిని బెల్లాన్ని కూడా ఇలా మిక్సీ పట్టించేసుకుని ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లో అయితే వేసేసుకుందామండి. చూసారు కదండి, ఈ విధంగా నలిగితే సరిపోతుంది. ఇలా పిండిని ఆడుకున్న తర్వాత ఒక డబ్బాలోకి కొంచెం పిండిని తీసేసుకుని స్టోర్ చేసుకోవచ్చండి. ఇలా కూడా చేసుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు నెయ్యిని వేసుకుంటూ నెయ్యిని వేసుకుని మినపసున్నుండలు చేసుకోవచ్చండి. అలా కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను నెయ్యినైతే ఒక రెండు వందల యాభై గ్రాములు అంటే ఒక పావు కేజీ నెయ్యి దాకా వేడి చేసుకుని వేసుకుంటున్నానండి. ఇలా మయంగా గుంట కింద చేసుకుని అందులో అయితే వేసుకుని ఇలా అయితే కలిపేసుకుంటున్నానండి. నెయ్యి వేడిగా ఉంది కదండి, చెయ్యి కాలుతుంది. అందుకని ఈ విధంగా ముందు కలిపేసుకుని ఆ తర్వాత అయితే మనం చేతితో కలుపుకుందాం. చేతితో బాగా కలుపుకుందామండి. మొత్తం పిండికంతా పట్టే విధంగా కలిపేసుకుందామండి. చూసారు కదండి, ఇలా నెయ్యి అంతా కూడా పిండికి పట్టే పట్టే విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం కలుపుకోవాలండి. మనకి పిండి బాగా బాగా నెయ్యి అంతా పట్టే పట్టింది అనుకుంటే మనం ఉండ చేస్తే ఉండ విరిగిపోకుండా వస్తే మనకి నెయ్యి సరిపోనట్టేనండి. లేదంటే ఇంకొంచెం నెయ్యిని వేసుకుంటూ మనం ఇలాగైతే కలుపుకోవాలండి. ఇలా కలిపేసుకుని మనం చేతితో ఉండలు చేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా ఉండలు వచ్చేస్తున్నాయి అనుకుంటే నెయ్యి సరిపోనట్టేనండి. అప్పుడైతే మనం నెయ్యినైతే వేసుకోవక్కర్లేదండి. చూసారు కదా, ఈ విధంగా ఉండల కింద అయితే మనకి ఏ సైజు అయితే ఉండలు కావాలో ఆ ఉండల కింద అయితే మనం చుట్టేసుకోవచ్చండి. నేనైతే ఒక చేత్తోనే ఇలా ఉండలన్నీ చుట్టేసానండి. ఇలా ఒక చేత్తో రాని వాళ్ళు రెండో చేయి పెట్టి ఇలా నొక్కుకుంటూ కూడా మనం ఉండలు చేసుకోవచ్చండి. ఈ విధంగా నేనైతే ఇలా ఉండలను అయితే చేసేసుకున్నాను, మొత్తం అన్ని ఉండలని కూడానండి. చూసారు కదండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే నేతి మినప సున్నుండలు అయితే రెడీ అయిపోయినాయండి. చాలా టేస్టీగా చేసుకోవచ్చండి. మన ట్రెడిషనల్ రెసిపీ అండి ఇది. మనకి పండగ వచ్చిందంటే చాలండి, మనకి ఎక్కడ చూసినా ఇదే హడావుడండి. మన పల్లెటూరు సైడ్ అయితేని ప్రతి ఇంట్లోనూ కూడా ఈ విధంగా చేసుకుంటూ ఉంటారండి.
అందరూ ఊరు ఊర్లకు వస్తారు కదా, మనవరు, మనవరాళ్ళు, కూతుళ్ళు అందరూ కూడా వస్తారు కదండి. వాళ్ళందరి కోసమని ఎంతో బలాన్ని ఇచ్చే ఈ నేతి సున్నుండనైతే చేస్తూ చేసి పెడుతూ ఉంటారండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.